ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఆపదామపహర్తారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఆగస్ట్ నెలలో ద్వాదశ రాశుల వారికి మేషం నుంచి ప్రారంభం చేసుకుని మీనరాశి వరకు కూడా ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలుగుతాయి, ఏ విధంగా ఆర్థికంగా నిలబడగలుగుతాం, ఏ విధంగా అనారోగ్యం నుంచి మనం బయటపడే అవకాశాలు కలుగుతున్నాయి, విదేశాలకు వెళ్ళాలంటే ఏమి చేసుకోవాలి, ఈ నెలలో మనకి కలిసి రావాలి అంటే కనుక ఏ దేవతామూర్తిని ఆరాధన చెయ్యాలి, అదేవిధంగా ఏ రోజు ఉపవాసం ఉంటే మనకి కలిసి వస్తుంది, మనం స్థిరాస్తులు ఎప్పుడు కొనుగోలు చేసుకునేటువంటి అవకాశం ఉంది, ఈ నెలలో నాకంటూ ఒక మంచి సమయం వస్తుందా అని ఎదురు చూస్తున్న వారికి ఆ మంచి సమయం ఎప్పుడు వస్తుంది అనేటువంటి పూర్తి విషయాలు, ఒకవేళ ఇబ్బందులు కలుగుతున్న వారికి ఆ ఇబ్బంది నుంచి ఈ నెలలో గట్టెక్కాలి అంటే కనుక ఏ విధమైనటువంటి చర్యలు వారు పాటించాలి అనేటువంటి విషయాలు ఈశ్వరానుగ్రహంతో పంచాంగకర్తలు లిఖించిన విధానాన్ని ఆధారం చేసుకుని నా తల్లిదండ్రుల యొక్క అనుగ్రహంతో మనస్ఫూర్తిగా యథాశక్తానుసారం మీకు ఈ ఆగస్టు నెలలో జరిగేటువంటి విషయాలన్నింటినీ కూడా క్షుప్తంగా వివరించడం జరుగుతుంది. ఇవి కేవలము గోచార రీత్యా మాత్రమే పరిగణలోకి తీసుకోండి తప్ప వ్యక్తిగతంగా జాతకానికి పరిగణనలోకి తీసుకోవడానికి పనికిరాదు. మీరు వ్యక్తిగతంగా మీ జాతకంలో జరుగుతున్నటువంటి మార్పులు తెలుసుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. వ్యక్తిగతంగా మీ యొక్క జాతక వ్యవస్థ తెలుస్తుంది. గోచార రీత్యా మేషం నుంచి మీనరాశి వరకు కూడా జరిగేటువంటి విషయాలన్నీ కూడా మీకు క్లుప్తంగా ఆగస్టు నెలలో జరిగే విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారికి చాలా కష్టదరితమైన వ్యవస్థ, ఏలినాటి శని ప్రభావం ఉండడం, అందులోనూ ఈ నెలలో చాలా ఇబ్బందులు కలగజేసేటువంటి వ్యవస్థ నడుస్తుంది. మెదడుకు సంబంధించి తలపోటు ఎక్కువ అవడం, అనవసరమైన విషయాల్లో మీ పేరే ప్రస్తావన రావడం, లేనిపోని వ్యవస్థలకి మీరే గురి చేస్తున్నారనేటువంటి భావన రావడం, దీంతో మిమ్మల్ని చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటారు. అంతేకాకుండా రాజకీయ నాయకులు మీ యొక్క పార్టీని విడిచి వేరే పార్టీలోకి చేరడం అనేది జరుగుతుంటుంది. విద్యార్థులకు జ్ఞాపకశక్తి పెరుగుతుంది. అనుకున్నటువంటి రంగాల్లో ఒక 2-3 మార్కుల వ్యవస్థలో వచ్చి ఆగిపోతూ ఉంటారు. దేనికి అధైర్యపడవద్దు. ఆగస్టు 3వ వారం 4వ వారం మీకు కలిసి వస్తుంది. ఇక ఎవరైతే విదేశాలకు వెళ్దాం అనుకుంటున్నారో వారు ఈ నెల ఆగస్టు 14వ తారీఖు నుంచి 23వ తారీఖు వరకు కూడా శ్రీకారం చుట్టుకోండి. చక్కగా మీరు విదేశాలకు వెళ్ళడానికి అనుకూలమైన వాతావరణం.
వ్యాపారం చేద్దాం అనుకుంటే కనుక ఆహార పదార్థాలు కానీ, లేదా ఎరువులకు సంబంధించి కానీ, లేదా మీరు ఏదన్నా ఒక కన్సల్టెన్సీస్ లాంటివి కానీ ప్రారంభం చేసుకోండి. అది కూడా ఆగస్టు 3వ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని 19వ తారీఖు వరకు కూడా మీకు వ్యాపారానికి మంచి అవకాశం. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ ఇష్టం, ఎలాగన్నా సరే మీరు పెట్టుబడులు పెట్టచ్చు ఈ సమయంలో. ఇక తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆకస్మిక ధనం ఏదైతే ఉంటుందో ఆ ధనం వచ్చేటువంటి అవకాశం లేదు. ఈ నెల కూడా మీరు పెట్టుబడి పెట్టవలసిందే తప్ప ఆ ధనం వచ్చేటువంటి అవకాశం ఎక్కడా కూడా ఏ కోసానా కనిపించట్లేదు. ఇక విషయానికి వస్తే ఈ యొక్క మీనరాశి వారు ఉన్నతమైనటువంటి స్థాయిలోకి వెళ్ళాలి అనుకుంటే కనుక మీరు మీ ఆలోచన విధానాన్ని, మీరు ఎప్పటి నుంచో మీ పక్కగా పెట్టుకునే బంధువర్గాన్ని కొంచెం దూరంగా ఉండండి. దీనివల్ల మీ ఆలోచన మారుతుంది. దాంతోపాటుగా మీ యొక్క వ్యవస్థ కూడా మారేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. ఇక ఆడవారి విషయానికి వస్తే మీనరాశి వారు సంతానం కొరకు ఎవరైతే చూస్తున్నారో వారికి సంతానం కలిగేటువంటి అధికారం ఎక్కువగా లభిస్తోంది. ప్రసవానికి ఎవరైతే ఉన్నారో వారి పుత్రికా సంతానానికి కలిగేటువంటి అధికారం లభిస్తోంది. వివాహం కోసం ఎవరైతే చూస్తున్నారో ఆగస్టు 20వ తారీఖు నుంచి కనుక మీరు సంబంధాలు చూసుకున్నట్టయితే మంచి వ్యవస్థ లభిస్తోంది. 20 ముందు వచ్చేటువంటి ప్రతి సంబంధము కూడా 1కి 10 సార్లు మీరు ఆలోచించుకునే దిగాలి. ఇక మీనరాశిలో ఉన్నటువంటి ఆడవారికి కుటుంబంలో గౌరవం కొంచెం తగ్గడం, హే ఏం చెప్తావు ప్రతిసారి ఇదే చెప్తున్నావు అనేటువంటి మీ మాటని కేతారు చేయడం, అంతేకాకుండా మిమ్మల్ని చిన్న చూపు చూడడం అనేది జరుగుతుంటుంది. ఇంతకుముందు మీరు పోగొట్టుకున్న వస్తువులు కానీ, ఇంతకుముందు మీకు రావాల్సినటువంటి ఆర్థికం ధనం కానీ, స్థిరాస్తులు కానీ ఏవైతే ఉన్నాయో అవి వచ్చేటువంటి అవకాశం లేదు. ఎక్కడా కూడా మీరు నిరుత్సాహంతో గడిపేటువంటి అవకాశాలు ఎక్కువగా లభిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య కోర్టు వ్యవస్థ కానీ ఏదైతే ఉందో దాన్ని కోర్టు వరకు వెళ్ళకుండా పెద్ద మనుషుల్లోనే సెటిల్మెంట్లు జరుగుతాయి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య అన్యోన్యత కొంచెం తగ్గుతుంది. విసుగు అనేటువంటిది ఎక్కువ అవుతుంది. ఎంతకాలం నేను చెయ్యాలి, నాకంటూ ఒక పర్సనల్ లైఫ్ లేదా అని మీ భర్తతో మీరు పోట్లాడేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడడం మంచిది. మీనరాశి వారు మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని తెలుసుకోవాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని మీరు సంప్రదించండి. అలా కాకుండా మీరు గోచార రీత్యా తెలుసుకోవాలి అంటే కనుక నేను చెప్పేటువంటి రెమెడీస్ని పాటించండి. మీనరాశి వారు ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఈ నెల ఉండాలి. ఎందుకు అనంటే మెదడులో నరాలు బలహీనపడటం, లేదా బ్లడ్ క్లాట్ అవ్వడం, లేదా మీరు పెట్టిన వస్తువులు మర్చిపోవడం, అంటే మైగ్రేన్కి ఎక్కువ ఇబ్బంది కలగడం, అస్తమానం తలపోటు రావడం అనేటువంటి జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఈ ఆగస్టు నెలంతా కూడా ఏదన్నా ఈశ్వర దేవాలయానికి వెళ్ళి చండీ ప్రదక్షిణ చేయండి. అది కూడా ఉదయం 7 గంటల నుంచి 8 గంటల 43 నిమిషాల మధ్యలో చండీ ప్రదక్షిణ చేసి ఈశ్వరుడి దగ్గర ఒక తెల్ల జిల్లేడు పుష్పాన్ని ఉంచి నమో రుద్రాయ మహాదేవాయ నమః అని 21 పర్యాయములు చెప్పుకుని భస్మధారణ అడ్డంగా చేయించి మధ్యలో చందనాన్ని ఉంచుకోండి. ఇలా చేయడం వల్ల ఈశ్వర అనుగ్రహం కలిగి మెదడుకు సంబంధించిన ఇబ్బందులు కలగకుండా ఉంటాయి. పెట్టిన వస్తువులు మర్చిపోవడం, ఎక్కువ తలపోటు రావడం, చికాకు కలగడం, మానసికమైన ఇబ్బందులు కలగడం జరుగుతూ ఉంటుంది. ఈ ఇబ్బందులు కలగకుండా ఉండడానికి ఈ ఒక్కటే పరిష్కారం. లేదు గురుగారు, గుళ్ళోకి వెళ్ళేటువంటి విధానం మాకు లేదు అంటే కొన్ని ఇబ్బందుల వల్ల వెళ్ళలేకపోతున్నాం అనుకున్న వారు ఇంటి నందు ఈశ్వరుడి ప్రతిమ ముందు చక్కగా నువ్వుల నూనెతో మాత్రమే ఎర్రటి ఒత్తు వేసి దీపారాధన చేయండి. అలా చేయడం వల్ల మీరు గుడికి వెళ్ళిన ఫలితం లభిస్తూ ఉంటుంది. అది కూడా చేసుకోలేముండి అని అనుకున్నటువంటి వారు, అంటే శారీరకం సహకరించకో లేకపోతే ఇబ్బందులు కలిగి ఉన్న వారికి మాత్రం చెప్తున్నాను, నమో రుద్రాయ మహాదేవాయ పశుపతయే నమో నమః అనేటువంటి మహామంత్రాన్ని 108 సార్లు నిత్యము పఠించుకోండి. పరమశివుడు మిమ్మల్ని రక్షిస్తాడు. ఈ మెదడుకు సంబంధించిన వ్యాధులేమీ లేకుండా ఈశ్వరానుగ్రహం కలుగుతుంది.